హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి తిరుమణి శెట్టి కోటయ్య సమాధి అనమాట. ఈయనెవరు, ఏంటి, ఎక్కడ అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, మీరు నా ఛానల్ని విజిట్ చేసి చూడొచ్చు. ఇంక ఇది వచ్చేసి lingasamudram అండి, కందుకూరుకి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు ఈ lingasamudramలో ఈ తిరుమణి శెట్టి కోటయ్య అనే ఆయన బ్రతుకున్నప్పుడు ఈయన కొంత తేలు కుట్టిన ఇట్లాంటివి కుట్టినప్పుడు, విష పురుగులు కుట్టినప్పుడు ఆ విష ప్రభావం నుంచి తగ్గడానికి ఈయన దగ్గరికి వచ్చేవారనమాట. అంటే కుట్టిన తర్వాత చనిపోక ముందు ఆయన తీసుకొచ్చి ఈయన దగ్గరికి తీసుకొస్తే ఈయన మందు ఇచ్చి నయం చేసేవాళ్ళు అనమాట. అట్లనే ఏదైనా చర్మ వ్యాధులు ఉన్నా, పొడ అంటారు కదా, పొడ వచ్చిన అంటే మొహానికి పొడలాగా వచ్చి మొహం ఒళ్ళంతా నలుపు వస్తుంది. అలా జరిగినప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ఇచ్చిన వైద్యానికి వాళ్ళందరికీ తగ్గుతూ ఉందని చెప్పి నమ్మకం అనమాట. అందుకని ఆయన చనిపోయిన తర్వాత ఈయనకి ఇక్కడ సమాధి కూడా నిర్మించారు. ఈ సమాధి నిర్మించి ఒక చిన్న గుడిలాగా కట్టేసి పెట్టుకున్నారనమాట. ఇక్కడికి చాలా మంది వస్తూనే ఉంటారండి. ముఖ్యంగా ఆదివారం రోజైతే చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి మనం స్వామివారిని తాకితే చాలు, మనకి ఏదైనా విష ప్రభావం ఉన్నా కూడా తగ్గిపోతుంది అని చెప్పేసి నమ్ముతుంటారు. అందుకే ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. చూసారు కదా, ఆయన సమాధి ఇదే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక ఇక్కడే అమ్ముతూ ఉంటారండి. ఇసుకని బెల్లం తీసుకొచ్చి స్వామివారికి పెట్టి ఆ ఇసుకని తీసుకెళ్ళి ఇంటిపైన పొలాలలో చల్లుకుంటే ఆ విష పురుగులు రావు అని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. ఇక్కడ నుంచి ఇసుకని తీసుకెళ్ళి ఇళ్ళ దగ్గర చల్లుకుంటుంటారనమాట. ఇది మీరు లింగ సముద్రానికి రాగానే సెంటర్లోని రోడ్డు మీదే ఉంటుందండి. ఎవరిని అడిగినా అక్కడ చెప్తారు. కందుకూరు నుంచి వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక్కడ రాత్రిపూట్ల నిద్రలు కూడా చేసి పొంగళ్ళు పెట్టుకుంటూ ఉంటారండి. ఇంక ఈ లింగ సముద్రానికి వచ్చిన వాళ్ళు దగ్గరలో ఉండే మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామిని, అలానే మాలకొండలో ఉండే నరసింహస్వామి దర్శనం కూడా చేసుకుంటూ ఉంటారు. అటు నుంచి రావాలనుకున్న వాళ్ళు అంటే కందుకూరు మీదుగా కాకుండా lingasamudram నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇంకా రెండు దారులు ఉంటాయన్నమాట. రాళ్ళపాడు ప్రాజెక్ట్ నుంచి అటు అంతా తిరిగి రావచ్చు అనమాట. ఇదేనండి తిరుమణి శెట్టి కోటయ్య గురించి నాకు తెలిసింది మీకు చెప్పుకున్నాను. ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు ఏదైనా చర్మ వ్యాధులు ఏవైనా ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వస్తూ ఉంటారు. అంత నమ్ముతారు ఈయనని. మనిషే ఈయన మీద ఉండే నమ్మకం ఇలాంటిదనమాట. ఈ గుడిని ఈయన సమాధి దగ్గర ఉండి చూసుకునే వాళ్ళు ఆయనకు సంబంధించిన వాళ్ళే అనమాట. అంటే ఆయన తర్వాత 6వ తరమో 7వ తరమో వాళ్ళు అనమాట వీళ్ళు.
వాళ్ళను ఇక్కడ ఉండి ఈ టెంపుల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈయనని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి ఎప్పుడు తప్పు జరగదు అని చెప్పి నమ్ముతారు, చాలా నమ్ముతారు ఈ ఊరు వాళ్ళు. ఇంక ఇదేనండి ఈ వీడియో. నాకు తెలిసిన ఆయన గురించి అయితే నేను మీకు చెప్పుకున్నాను. అలానే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి అయినా ఇసుక తెచ్చుకుంటారు. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోయినా ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. ఇదేనండి వీడియో తిరుమణి శెట్టి కోటయ్య గురించి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకొంచెం మందికి తెలుస్తుంది. అలానే ప్లీజ్ షేర్ చేయండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అలానే అండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching. Bye bye.